గౌరవనీయులైన పట్టభద్రులారా, నేను మీ తీన్మార్ మల్లన్న. ఈ నెల 27న జరిగేటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ అమూల్యమైనటువంటి మొదటి ప్రాధాన్యత ఓటును అభ్యర్థిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరియు ఇండియా కూటమి అభ్యర్థిని. మీ అందరికీ తెలుసు సోదరులారా, తీన్మార్ మల్లన్న పైన గత ప్రభుత్వం ఎంత అరాచకమైనటువంటి ఒత్తిడి గురి చేసిందో. వందల కేసులు పెట్టి వందల రోజుల పాటు జైల్లో బంధించి ఈ ప్రజల కోసం ప్రశ్నిస్తావంటూ అనేక దాడులు, హత్యాయత్నాలు చేసింది. అయినా వెన్ను వంచకుండా మీకోసం నిలబడి కొట్లాడి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు విముక్తి కలగాలని పోరాటం చేసినటువంటి మీ తీన్మార్ మల్లన్నను, ఈ విజయం మీ విజయంగా ఉండాలి. మీరు ఇచ్చేటువంటి అమూల్యమైనటువంటి ఓటు అది సరైన దిశలో వేస్తున్నారు అనేటువంటి అభిప్రాయం కలిగేలా నేను మీ అందరికీ సేవ చేసుకుంటానని చెప్పి తెలియజేసుకుంటూ ఒక అవకాశం ఇవ్వాల్సిందిగా పెద్దలందరినీ, పట్టభద్రులను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.
ఇక్కడ మీకు కనిపిస్తున్నది బ్యాలెట్ పేపర్ నమూనా. ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఓటు ఎలా వేయాలో చూద్దాం. మనం ఓటు వేయాల్సిన అభ్యర్థి తీన్మార్ మల్లన్న వరుస సంఖ్య 2లో ఉన్నారు. అదే వరుసలో మీకు ఖాళీ బాక్స్ ఒకటి కనిపిస్తుంటుంది. ఆ బాక్స్లో 1 అని ఇలా రాయాలి. అలా కాకుండా రైట్ మార్క్ పెట్టినా, కనిపించి కనిపించకుండా 1 అని రాసినా, లేదా వేరే ఏదైనా గుర్తులు పెట్టినా, అలానే బాక్స్ పై ఉన్న లైన్ని టచ్ చేస్తూ 1 అని గాని, లేదా కింద ఉన్న లైన్ని టచ్ చేస్తూ 1 అని గాని రాసినా మీ ఓటు చెల్లదు. అలాగే రోమన్ సంఖ్య 1 అని రాసినా మీ ఓటు చెల్లదు. కాబట్టి గమనించి మీ మొదటి ప్రాధాన్యత ఓటుని 1 అని రాసి తీన్మార్ మల్లన్న గారిని గెలిపించాలి అని ప్రార్థన.